Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతున్నాయా లే ఈ రోజు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే చెన్నై మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే తొమ్మిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు ఉంటాయి, ఇక్కడ చిన్న బాక్సులు ఉంటాయి. కాకపోతే చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ టెన్ థర్టీకి అంతా క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఈ చెన్నై ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. అలాగే ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఎక్కువగా మార్కెట్ అంతా వినిపించేది ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై ఇలా పోతున్నాయి అన్నమాట. రైతులు గమనించాల్సిన విషయం అది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.